అందువల్ల లోకమందు సత్యం అనేది ఎరగక మనుషులు కార్యక్రమాలు చేపడుతున్నారు. మీరు జాగ్రత్త, అబద్ధికులు ఉంటారు, జాగ్రత్త. పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనంలో అబద్ధికులు ఉంటారు, అబద్ధ బోధకులు ఉంటారు. ఈ రోజున ఈ ఈ దేవుని యొక్క ఆజ్ఞ నుంచి రాకపోతే మీరు గుర్తించాల్సింది ఒకటే సంగతి, అబద్ధికులు అబద్ధాన్ని నేర్పేస్తున్నారు, దేవుని యొక్క విధికి వేరుగా మనుషులు నడిపేస్తున్నారు, జాగ్రత్త. మీరు ఊరికనే గుర్తుపట్టవచ్చు వాళ్ళని. వాళ్ళని చూసి వీళ్ళని చూసి అయ్యో మన దగ్గర లేదే, మనం కూడా అలాగ చేస్తే బాగుండిద్దే, ఇదొద్దు. పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనం లాగున రాయబడి ఉంటుంది. మరియు అబద్ధ ప్రవక్తలు ప్రజల్లో ఉండిరి, అటువలనే మీలోనూ అబద్ధ బోధకులుందురు. అబద్ధ బోధకులు ఉందరు. ఎవరా అబద్ధ బోధకులు? ఎలాగ తెలిసిద్ది వారు అబద్ధ బోధకులని? వారు చేపట్టే కార్యాలను బట్టి తెలిసిద్ది వారు అబద్ధికులో లేకపోతే సత్యమునందు నిలిచిన వారు. అబద్ధికుని వెంబడించడం ఏంటి? అబద్ధ బోధ చేసేటువంటి మనుషుల దగ్గరికి వెళ్ళి ఏదో నేర్చుకుందామని ప్రయత్నం చేస్తుంటారు కొంతమంది. అది కూడా వాళ్ళు కూడా చెప్పేది వాక్యమే కదా బ్రదర్, కొద్ది కూడా ఆలోచించాలని అన్నట్టుగానే ఉంది. నిన్ను తీసుకెళ్తాడు నరకానికి. ఒకరోజు నిన్ను నిన్ను భ్రమపరిచి, గ్రంథంలో తేటగా ఏం చెప్పాడు అంటే, వాడు అబద్ధికుడు అని తెలిసినప్పుడు వాడు ఎన్ని మంచి మాటలు చెప్పినా వద్దు, నిన్ను భ్రమపరుస్తాడు. కూర్చోబెడతాడు మొదటగా. కూర్చున్న కాడ నుంచి అవును కదా, ఇది కూడా ఆలోచన చేయొచ్చు కదా, అవును కదా, అది దాంట్లో దీంట్లో ఏముంది అందుకు అట్లా అట్లా నడిచి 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 నేను ఎక్కడ తీసుకెళ్తాడు? నరకానికి తీసుకెళ్తాడు. నా పేరట మనుషులు అబద్ధాలు ప్రకటన చేస్తున్నారు. అబద్ధికుడి దగ్గర వీడు అబద్ధికుడు అని తెలిసిన వాడి దగ్గర ఏం నేర్చుకుందామని నువ్వు పోయి, వాళ్ళు కూడా కొన్ని కొన్ని బెస్ట్ క్వాలిటీస్ ఉన్నాయి కదండి, కొన్ని మంచి విషయాలు ఉన్నాయి కదండి, నీ నరకానికి దారులు వేస్తాడు సార్. నిన్ను భ్రమపరిచి నిన్ను ఒప్పేస్తాడు. కాలక్రమంలో నీ మనసు పని చేస్తుంది, అవును కదా, ఇటు కూడా చూడొచ్చు కదా, అటు కూడా ఆలోచన చేయొచ్చు కదా, ఈ విషయంలో ఎలాగను కూడా చూడొచ్చు కదా. వాడు దుష్టుడై ఉంటే నీకు ఎన్ని మంచి మాటలు చెప్పినా నేను వద్దని చెప్పాడు గ్రంథంలో. ఎవడు దుష్టుడు? దేవుని చిత్తానికి భిన్నంగా జరిగించేవాడు ఎవడైనా దుష్టుడే, అబద్ధికుడే. ఆయన విధించలా మనుషుడి యొక్క ఆలోచన నుంచి వచ్చిందని అనుసరించేవాడు అబద్ధికుడు కాక ఏమవుతాడు? అందువల్ల దయతో ఆలోచించేయండి. వాళ్ళు ప్రార్థన పెడుతున్నారండి, వీళ్ళు ప్రార్థన పెడుతున్నారండి, మేము వెళ్ళకపోతే మరి వాళ్ళు రారు కదండి. నిన్ను నరకానికి నడిపిస్తాడు ఏదో ఒక రోజున. అలాగా ఇష్టపడి భ్రమపడి ఏదో ఒకటి అనుకునే ఆలోచనతో పోయావనుకో, నీకు మార్గం వేస్తున్నాడు. యిర్మీయా గ్రంథంలో రాయబడినటువంటి సంగతులు చూస్తాం. యిర్మీయా గ్రంథంలో యిర్మీయా గ్రంథం ఇరవై మూడో అధ్యాయము పదిహేనవ వచనం నుంచి రాయబడినటువంటి సంగతులు చదివితే ఎలాగనే ఉంటాయి. అందువలన క్రైస్తవ విశ్వాసం అనేది బహు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన సంగతులు అయి ఉంటాయి. ఒక్కసారి నీ చెవులకు పడిందా అది నిన్ను తొలుస్తూ ఉంటుంది అన్నమాట. అవ్వను ఎలాగైతే తొలిచిందో అబద్ధపు బోధ, అబద్ధపు మాటలు నీ చెవిలోకి లోపలికి వెళ్ళాయంటే అది పనిచేయటం మొదలు పెడుతుంది. ఏం కాదు, ఏం కాదా, భ్రమపరిచాడు నిన్ను. ఇదొక సాకు మనకి. ఒకవేళ ఇప్పుడు మనం వెళ్ళకపోతే వారు మన ఇంటికి రారు కదా, వాళ్ళు వాళ్ళు మీ మన ఇంటికి వచ్చేస్తే మనం చెప్పేది నమ్మేస్తారా? అబద్ధికుడై ఉండి దేవుని యొక్క సంకల్పానికి వేరుగా పనిచేసేటువంటి అపవాది ఏజెంట్లు అయి ఉంటే నిన్నేం చేస్తాడని, నీకేం నేర్పుతాడని, నిన్నేం నీకేం మేలు చేస్తాడని చదివితే అర్థమవుద్ది అనమాట. యిర్మీయా గ్రంథం ఇరవై మూడు అధ్యాయం పదిహేను వచనంలో, కావున సైన్యములకు అధిపతి యెహోవా ఈ ప్రవక్తలను గూర్చి సెలవిచ్చినదేమనగా, యెరూషలేము ప్రవక్తల అపవిత్రత దేశమంతటా వ్యాపించిన కనుక, ప్రవక్తల వాళ్ళు ప్రవక్తలు ఏం వ్యాపిస్తుంది వారి ద్వారా? ప్రవక్తలని పిలువబడుతున్నటువంటి వారి ద్వారా ఏం వ్యాపిస్తుంది అంటున్నాడు? దేశమంతటా అపవిత్రత వ్యాపిస్తుంది అంట. అపవిత్రత పక్షంగా పనిచేసే వాళ్ళ వాళ్ళు ప్రవక్తలంటే ఏం వ్యాపిస్తుంది చదువుతాం. అపవిత్ర దేశమంతటా వ్యాపించిన కనుక తినుటకు మాచిపత్రియు త్రాగుటకు చేదు నీరును నేను వారికి ఇచ్చుచున్నాను. సైన్యములకు అధిపతియగు యెహోవా ఎలాగ సెలవిచ్చుచున్నాడు, మీకు ప్రవచనములు ప్రకటించు ప్రవక్తల మాటలను ఆలకింపకుడి, వారు మిమ్మను భ్రమ పెట్టుదురు. వినండి అంటున్నాడా, వినొద్దు అంటున్నాడా? మొత్తం వినండి, మేలైనది అది వినాలి కదండి ఫస్ట్. నీకు తెలియదా ఎవడు పక్షంగా పనిచేస్తున్నాడో? మొదటగా వినాలి కదండి ఫస్ట్. ఏ నీకు తెలియని వాడు చెప్తుంటే వింటున్నావా? లేకపోతే ఒకటి అని తాను పెట్టుకొని ఒక దాంట్లో ఒక మార్గంలో మేము ఉన్నామని చెప్పుకునేటువంటి వాడి దగ్గర చెప్తుంటే వింటున్నావా? ఏం చెప్తున్నాడు గ్రంథంలో? వినమంటున్నాడా, వినొద్దు అంటున్నాడా? వింటే ఏమైద్ది? నీకు భ్రమ పుట్టిద్ది. అవును కదా, దీంట్లో ఏముంది, అవును కదా దాంట్లో ఏముంది, ఈ ఆలోచనలు పుడతాయి. నీకు భ్రమ పుట్టించి ఏం చేస్తాడంట? వారు నన్ను తృణీకరించి తృణీకరించి వారితో మీకు క్షేమము కలుగునని యెహోవా సెలవిచ్చిననియు, ఒకడు తన హృదయ మూర్ఖత చొప్పున నడవగా వానితో మీకు కీడు రాదనియు చెప్పుచు యెహోవా ఆజ్ఞను బట్టి మాటలాడక తమకు తోచిన దర్శనమును బట్టి.
గ్రంథంలో ఎక్కడుందండి? గ్రంథంలో ఉండదండి ఇది అనేవాడు దేన్ని మాట్లాడతాడు? తమకు తోచినట్టుగా మాట్లాడతాడు. మీరు ఎక్కడెక్కడ ఏం వింటున్నారు, ఎలా పోతున్నారు, ఎటు పోతున్నారు నాకు తెలియదు. ఒకటి మాత్రం వాస్తవం, దేవుని పక్షంగా పనిచేసేవాడు పనిచేసే స్థలంలో నిలబడి ఉంటాడు. అసలు ఆ స్థలంలో నిలబడిన వాడైతే వాడు చెప్పేది దేవునికి వ్యతిరేకమైనటువంటి బోధ. చూద్దామండి ఒకసారి, అసలు విందామండి, అసలు ఏం చెప్తారో చూద్దామండి. పది మాటలు ఒక్కటి కూడా మంచిది లేకుండా ఉండంటా ఉంటారు అంటారు. నీకు భ్రమ పెట్టేశాడు. అపవాది ఎన్ని మంచి మాటలు చెప్పింది? అన్నీ మంచి మాటలు చెప్పి ఒక్కటే ఒక్క మాటే, ఆ ఒక్క మాట చాలు. అపవాది అవ్వతో ఎన్ని మంచి మాటలు చెప్పాడు? బోల్డ్ అని మంచి మాటలు చెప్పాడు. మీ కళ్ళు తెరవబడతాయి, నిజమది. నీకు సిగ్గంటే తెలిసిద్ది, నిజమది. తింటే చస్తావు, ఇది చెప్పలా. కాబట్టి పేర్లు పెట్టుకుని రారు, మేము అబద్ధ బోధకులు అని ఎవడు పేరు పెట్టుకుని రాడు. తమకు తోచిన దాన్ని జరిగించే ఏ మనుషుడైనా అబద్ధికుడే. అబద్ధికుడు ఏం చెప్తాడు? నిన్ను భ్రమపరిచి నీకు కీడు నీ మీద, నీ నెత్తి మీద తీసుకొస్తాడు. కీడంతా వచ్చిందంట. అందువల్ల దయతో ఆలోచించేయండి. ప్రభు సంఘంగా మనుషులు ఎక్కడ ఏమి వినాలో, ఎవరితో సహవాసం చేయాలో ఇది లేకపోగా పైగా ఏమనుకొని సముదాయించుకుంటున్నామంటే, వాళ్ళు కూడా దేవుని వాక్యం కదండి చెప్పేది, వీళ్ళు దేవుని వాక్యమే చెప్పింది. ప్రవక్తలను పిలిచాడు, అందుట్లో పరమ తండ్రి పిలిచాడు. ప్రవక్తలు నా నామమున అబద్ధములు ప్రకటిస్తున్నారు. వాళ్ళు ప్రవక్తలు కాదని చెప్పలా, దొంగ ప్రవక్తలు, అబద్ధ ప్రవక్తలు, తమకు తోచిందని చెప్పేవారు. దేవుని యొక్క ఆజ్ఞ ఏంటనేది చూసే మనసు వారికి ఉండదు. తమ దర్శనం, తమకు కలిగిన దర్శనాలు. మనలో ఎవరినైనా అలాగే భ్రమ పెట్టే మనుషులు ఉంటారు, జాగ్రత్త. అందువల్ల మనుషులు ఆలోచించాల్సింది ఏంటంటే వారి ఫలాన్ని బట్టి తెలిసిద్దంట. మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో వారు అబద్ధికుల సత్య మార్గంలో ఉన్నటువంటి మనుషులు అనేది వారి ప్రవక్తను బట్టి, ఫలమును బట్టి, అనగా వారి బోధను బట్టి, వారు అనుసరించేటువంటి పద్ధతులను బట్టి, దేవుని యొక్క వాక్యాన్ని ఏ వాక్యపు హద్దుల్లో నిలబడ్డాడో లేదో దానిని బట్టి తెలిసింది. మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో వారిని గుర్తించడం ఎలా? ఏడో అధ్యాయము ఏడో అధ్యాయము పదిహేనో వచనంలో రాయబడినటువంటి సంగతులు ఈ విధంగా ఉంటాయి. ఏడో అధ్యాయం పదిహేనో వచనంలో, అబద్ధ ప్రవక్తల గూర్చి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మములు వేసుకొని మీ యొద్దకు వత్తురు కానీ లోపల వారు క్రూరమైన తోడేలు, అది వేటాడుతుంటుంది.
పైకి దేవుని వాక్యం లాగానే కనపడుతుంటుంది చెప్పేది. అబ్బా ఏం అద్భుతంగా మాట్లాడారండి, నా మనసు కరిగిపోయింది అంటుంటారు కొంతమంది. నేను నీ మనసు అలాగనే కరిగించి ఒకరోజు నిన్ను తీసుకెళ్ళి నరకంలో పెడతాడు. కాబట్టి ఆ మనుషుడు ఎంత మంచి మాటలు చెప్పినా అబద్ధికుడై ఉంటే, అనగా దేవునికి వ్యతిరేకంగా పనిచేసేవాడు ఉంటే, ఎవడే దేవుని చిత్తానికి వ్యతిరేకంగా పనిచేసేవాడు? ఆయన కోరుకున్నాడు తన ప్రభు సంఘంలో మనుషులు నిలబడాలని కోరుకున్నాడు. ప్రభు సంఘంలో లేనటువంటి వాడు ఎవడైనా తన ఇష్టాన్ని జరిగించుకుంటున్నాడు, తనకు తోచించేయాలనుకుంటున్నాడు. దేవుని యొక్క అధికారం క్రింద పనిచేయట్లే, అపవాది యొక్క అధికారం క్రింద వెలుగుదూత యొక్క వేషం వేసుకున్నటువంటి వాడి కింద పనిచేయటానికి అనుచరుడిగా ఉంటున్నాడు. చదువుతాం ఎలాగని రాయబడి ఉంటుంది, వారి ఫలము వల్ల మీరు వారిని తెలుసుకుందరు. ముండ్ల పొదల్లో ద్రాక్ష పండ్లైనను పల్లేరు చెట్లను అంజూరపు పండ్లైనను కోయుదురా? ముండ్ల పొదల ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లు దొరుకుతాయా? దొరుకుతాయా? ముండ్ల పొదలలో చెట్టు ఏం చెట్టు అసలు? అది ముళ్ళ చెట్టు. అది నీకు కావలసిన ఫలం అక్కడ ఎందుకు ఉండిద్ది? నువ్వు ఆశించిన ఫలం ఉండాలి, మొదట చెట్టు అయి ఉండాలి కదా. చెట్టే అది కాదు, వెళ్ళి ఎత్తుక్కోవటం అనమాట. పల్లేరు పొదలలోనేమో ఇంకేదన్నా పండు దొరికిద్దామోనని వెర్రి. సత్య సంబంధులు సత్యం గురించి పాటు పడుతున్నటువంటి మనుషులు వదిలేసేసి ఎక్కడెక్కడో తిరిగేసి ఇంకేదో నేర్చుకోవాలి, ఇంకేదో వినాలి, కొద్దిసేపు దేవుని సమ్ముఖంలో కూర్చోవాలి, ఏదైనా ఒకటే కదా. భ్రమ నీకు భ్రమ పెట్టాడు. ఒకనాటికి అది నీ తల మీదకి వస్తుంది, జాగ్రత్త. రాను రాను నిన్ను మొత్తం నీ మనసు అంతా వైట్ వాష్ చేసేస్తాడు. దానికి ఆ బలం ఉంది. హవ్వ మొదట నివారించింది, ఇది మేము తింటే చేస్తాం, ఇది మాకు చెప్పారు. మాకు తన మనసు మార్చడానికి ఎంతో సమయం పట్ల. అబద్ధానికి ఆ బలం ఉంది, నిన్ను మార్చేస్తుంది. అందువలన చదువుతాం గ్రంథంలో, అలాగనే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలాలే ఫలిస్తుంది. బాగుందండి చూడటానికి, అది పనికి మాలిన ఫలం. అందువల్ల దయతో ఈరోజు మనం ఆలోచన చేసేటటువంటి సంగతి ఏంటంటే, ప్రభువైన యేసు సిలువ వేయబడటానికి ముందుగా ప్రయాణం చేసుకుంటూ యెరూషలేం పట్టణానికి వస్తున్నాడు. యెరూషలేం పట్టణంలో గాడిద కావాలని కోరుకుంటాడు. ఆయన గాడిదని తీసుకొచ్చినప్పుడు బట్టలన్నిటినీ పరిచి ఆయన దాని మీద కూర్చోబెట్టినప్పుడు జయహో, జయం కలుగును గాక.
దీనిని ఆధారంగా తీసుకొని మట్లాదివారము అనే ఒక మతము లోకంలోనికి ప్రవేశపెట్టింది. సువార్త రచనలు దాటిన తర్వాత మరి ఎప్పుడైనాను గాడిద పిల్ల మీద ఊరేగించినట్టు కానీ, మట్టలు పట్టుకున్నట్టు కానీ, దావీదు కుమారుడికి జయము అని పలికినటువంటి విషయాలు కానీ ఇంకెక్కడా కనపడవు. చేయమని ఆజ్ఞ లేదు. మనుషులకి ఏది ఇష్టం అంటే ఆజ్ఞాపించిన వాటిని చేయటం ఇష్టం కాదు, అది భారం. ఏది ఇష్టం అంటే ఇలాంటి ఉత్సాహంగా నడిపి నడిచేటువంటి ప్రోగ్రాంలు ఉంటే చూడండి, అది ఇష్టం మనుషులకి. అందువల్ల లోకమందు అబద్ధ బోధకులు అన్నారు, జాగ్రత్త. వాళ్ళు వేరే పేరు చెప్పుకొని చెప్పరు, యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడనే చెప్తారు, యెహోవా మాటే వాడతారు వాళ్ళు. ఈరోజు నేను చెప్తారో తెలుసా, దేవుని వాక్యం ఎలాగను సెలవిస్తుంది ప్రియులారా అని అంటాడు. ఎక్కడ? మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం చేసి దేవుని వాక్యం ఎలాగ సెలవిస్తుంది ప్రియులారా అంటాడు. మనం ఏమనుకుంటాం, అవును కదా దేవుని వాక్యం అనుకుంటాం. వాస్తవమే దేవుని వాక్యమే అది. అది అనుసరించవలసిందా లేకపోతే ఆ రోజున జరిగిన సంగతిని రాయించిందా? జరిగిన దాన్ని రాయించింది జరిగినట్టుగానే చూడాలి తప్ప ఆచరించాలని రాయించిన దాన్ని ఆచరించాలి. ఆచరించవలసినవి ఏంటో, జరిగిన దాన్ని చూడటం ఏంటో ఇంకనూ తెలియనటువంటి ప్రజల్లాగా ఉంటే నిన్ను లాక్కొని పోతున్నాడు తోడేళ్ళు. ఆచరించండి. ఏటిని ఆచరించాలి? దైవ సంబంధంగా కొరింథీ దశమ రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయంలో ఈ సంగతి చదివి మనం ముగించేయబోతున్నాం. అందువలన క్రైస్తవులుగా మన విశ్వాసాన్ని, నిరీక్షణను జాగ్రత్తగా కాపాడుకోవటానికి ఆచరించవలసినవి ఏమై ఉన్నాయో చెప్తున్నాడు. ఎలాగన దశమ రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము ఆరో వచనంలో, సహోదరులారా, మా వలన పొందిన బోధన ప్రకారము కాక, బోధన అనే దగ్గర పుట్టినోట్లో నెంబర్ ఫోర్ వేసి పారంపర్యము అనగా మేము చేసినవి కానీ మేము చెయ్యమన్నవి కానీ అని అర్థం. మేము చెయ్యమన్నవి అనగా మేము ఏం చేయటానికి అయితే పూనుకున్నామో వాటిని, జరిగించాలని కోరుకుంటున్నామో వాటిని, జరిగించాలని రాసి ఉన్నామో వాటిని, మా వలన పొందిన బోధన ప్రకారము కాక అక్రమముగా నడుచుకుని ప్రతి సహోదరుని యొద్ద నుండి జతేసుకొని తిరగాల, తొలగిపోవాలా? అయ్యో మనం ప్రార్థనకు పిలిస్తే మరి మళ్ళీ మళ్ళీ వారు రారు కదండి. వాళ్ళు ప్రార్థనకు రావట్లేదని నువ్వు నరకానికి పోతావా? వాళ్ళు ప్రార్థనకు రావాలని నువ్వు నరకానికి పోతావా? లేదండి. ఏదైతే అసలు ఏదో చెప్పాడు కదా గ్రంథంలో, సమస్తాన్ని పరీక్షించండి అని. పరీక్షించాలా? నీకు సత్యం ఏంటో తెలియనప్పుడు పరీక్షించు. ఇది సత్యం, అది సత్యము పరీక్ష. నీకు సత్యం ఏంటో తెలిసిన తర్వాత కూడా అపవాది పక్షంగా పనిచేసేవాడు ఏదో బోధ చేస్తాడంట, మీటింగ్కి వెళ్ళొద్దాం, లాగుతుంటాడు. జాగ్రత్త.
నీ విశ్వాసాన్ని పోగొట్టుకోమాకు. అపవాదితో జోదిగట్టినోడితో నీకు సహవాసం ఏంటి? వెలుగునకు చీకటితో పొత్తేంటి? అంధకార సంబంధమైన అధికారంలో పనిచేసేవాడు వాడు, వాడితో నీకు పొత్తేంటి? క్రీస్తునకు బెలియాలకు సంబంధం లేదని చెప్తుంటే సంబంధం తెంపుకోవాల్సినటువంటి వారితో సంబంధం కలుపుకోవటం నేర్చుకున్నాం మనం ఈ రోజుల్లో. స్త్రీల కోడికలను ఒకటి జరిగేస్తున్నారనమాట. విచిత్రమైన ఎన్నో సంగతులు ఉన్నాయి. దేవుడు ఏ రోజున మనుషులు కుటుంబాలతో, స్త్రీ పురుషులతో, పిల్లలతో అందరూ రావాలని కోరుకుంటే స్త్రీల కోడిక బాధ లోకమందు ప్రవేశించేస్తుంది. స్త్రీలు సమాజంలో అది అది సంఘం అవదా? స్త్రీలు కూర్చుంటే సంఘంలో మౌనంగా ఉండాలన్నాడు కదా స్త్రీలు. పురుషులుంటేనే సంఘం అవుతుందా? ఇలాంటి విచిత్రమైనటువంటి వాటిని ఎన్నో కల్పించి పాడు చేసేటువంటి సమాజంలో నేడున్నాం. అందుకోసం ఇవన్నీ వచ్చాయి. మట్లాదివారం అని, ఈస్టర్ అని, గుడ్ ఫ్రైడే అని, ఇవన్నీ ఎందుకు వచ్చాయి లోకంలోనికంటే అబద్ధపు బోధ, తమ మనసుకు తోచింది చేయటం, దేవుడు ఆజ్ఞాపించాడు లేదనేది మర్చిపోయారు, వదిలేసేసారు. అట్టివి మనుషుల్ని భ్రమపరుస్తాయి, నాశనానికి దారితీస్తాయి. దయతో ఆలకించండి. ఈ రోజున మట్లాదివారం జరుగుతుంది లోకమందు. గ్రంథంలో సంబంధం లేనటువంటి కార్యక్రమాలు అవి. మట్టలు ఉన్నాయి కానీ గాడిద లేదు. ఒకవేళ ఎవడైనా గాడిద తీసుకొస్తే ప్రభు అయిన యేసు వాడి దగ్గరకు రాడు. మేము గాడిద తీసుకొచ్చాం, గాడిద మీద నువ్వు ఉండాలంటే రాడు ఆయన. బట్టలు వరవరు, గాడిద లేదు. ఏంటంటే జయహో, ఒకటేదో పట్టుకొని జయహో. నువ్వు జయహో అంటే ఆయన పొందుకోవటానికి లేదు. యెరూషలేం పట్టణంలో ప్రవేశించిన తర్వాత ఆయన ఏడ్చాడంట. ఆ రోజున జరుగుతున్నటువంటి తంతులోనే ఆయన ఏడ్చాడు. ఆయన ఈ రోజున బ్రతుకు లేకోకుండా ఆయన ఆజ్ఞాపించిన వాటిని గై కొనుక్కోకుండా మనకేదో తోచింది మనం చేస్తానంటే దాన్ని స్వీకరించి మన మీద కరుణ చూపించేవాడు అయి ఉన్నాడు క్రీస్తు ప్రభు. అందువలన దయతో ఆలోచించేయండి. అనేకమైన సంగతులు దాంట్లో దాగి ఉన్నాయి. మిమ్మల్ని మోసపుచ్చేవాడు ఎవడైనా మన ప్రాంతంలో ఉన్నట్లయితే వారితో జాగ్రత్త. అబద్ధికులు ఉన్నారు. అందువలన అబద్ధపు సిద్ధాంతాలు, అబద్ధపు పద్ధతులు, అబద్ధపు ఆచారాలు లోకమందుకు వచ్చేసాయి. అటువంటి అబద్ధికులు మనల్ని భ్రమపరుస్తారు కాబట్టి జాగ్రత్త పడి మీ విశ్వాసం కాపాడుకోవాలని మీకు ప్రేమతో మనం చేస్తూ ఇప్పటి వరకు ఓపికతో విని సహకరించిన మీ అందరికి కూడా ప్రభు నామంలో వందనాలు తెలియజేస్తున్నాము. అందరికీ వందనాలు.